తీసుకుని వెళ్తానికి సహకరించమంటున్నారు మేడం.
చేయి తీయండి సుబ్బనాయుడు గారు, చేయి తీయండి.
బాయ్ డోర్లు కారు అడ్డం పెట్టండి.
మీరు కావాలంటే ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళండి, ఇది కరెక్ట్ కాదు.
మేము ముద్దాయి కోసం వెళ్తాం మేడం,
మీరు అవసరం లేదు. మీ రండి, వస్తాను నేను కూడా మీ ఎమ్మెల్యే గారి ఇంటికి వస్తాను, రండి.
కరెక్ట్ కాదు. రండి స్టేషన్ కాడికి రండి, వీడిని తీసుకొని రండి.
ఏమనుకుంటున్నారు?
లోపల ఉన్నాడు కదా, స్టేషన్ తీసుకొని రండి.
వస్తానండి, రండి. ఆపండి, తీయండి, చేయి తీయండి, కారు వైపు నుంచి కారు చేయి తీయండి అన్న సుబ్బనాయుడు గారు, చేయి తీయండి, చేయి తీయండి, చేయి తీయండి.
మేమైతే మాత్రం వెళ్ళం మేడం దీంట్లో. మేడం మీకు ఒకటి చెబుతా, మేము మీరు చెబితే వినం మేడం, మీరు చెబితే వినం.
ఎవరు చెప్తే? అవును, మీ ఎమ్మెల్యే చెప్తే వింటారు.
కేసులో ముద్దాయిని తీసుకెళ్తామంటే ఎట్ట ఊరుకుంటాం?
ఏముద్దాయండి? ఏం కేసు?
ఇదిగో కేసులో ముద్దాయి లోపల ఉన్నాడు, కేసు కట్టాం.
ఏం కేసు? కేసు లేదండి. మూసేయి కారు, మూసేయి, మూసేయండి. ఏమండి చెప్తున్నా, పద్ధతిగా జరగండి.
బాయ్
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
బాయ్ ఆపు.
సిఐ గారు పద్ధతి కాదు, సిఐ గారు పద్ధతి కాదు.
బాయ్ కారు అడ్డం పెట్టా, బాయ్ కారు అడ్డం పెట్టు, కారు తీసుకొచ్చి అడ్డం పెట్టు,
మూసేయి, మూసేయి.
కారు అడ్డం పెట్టు.
ఏమంటున్నా? తిరగొద్దా మేము రోడ్ల మీద?
మేడం ముద్దాయిని తీసుకొని తిరగద్దు, మీరు తిరగండి.
తిరగొద్దా? ఆపండి సిఐ గారు, ఆపండి, ఆపండి. అమ్మా అమ్మా మర్యాద ఇస్తున్నా.
ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు, ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు మీరు.
సిఐ గారు నా కారు మీద మీరు చెయ్యలేదు.
కేసులో ముద్ద కాదు మేడం, మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు ఇది.
సిఐ గారు నా కారు మీద చేయదు. నేనేం మీరు చేసేది కరెక్ట్ కాదు.
వాడిని ఎట్లా తీసుకొని వెళ్ళి తిరుగుతారు మేడం?
తప్పుడు కేసులు ప్రోత్సహిస్తున్నారు మీరు. నేను మీకు మర్యాద ఇస్తున్నా, మీరు పద్ధతి మించి, మీరు పద్ధతి మూసేయండి, మూసేయండి.
తప్పుడేంది మేడం, మీకు తెలుసు కదా మేడం, ఏ కంప్లైంట్తో సహా ఉంది.
ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
అవసరం లేదు బాయ్, ఆపండి బాయ్, ఆపండి, పోవటానికి లేదు.
నా కారు ఆపడానికి మీరెవరు?
కారులో ముద్దాయి డోర్ తీసి చూపించండి మేడం, మీరు కారులో డోర్ తీసి చూపించండి, మేము పంపించాం.
నా కారు ఆపడానికి మీరెవరు? మీరెవరు నా కారు ఆపడానికి? పద్ధతి కాదు. మూసేయ్.
బాయ్ ఆపండి.
ఎస్ఐ గారు జరగండి.
బాయ్ బాయ్ తగిలిందనుకో ఇబ్బంది పడతావు.
మేము పోలీసులు తొక్కించుకొని పోతారా మీరు? బాబా ఉండమ్మా, పోలీసులు పోలీసులు తొక్కించుకొని పోతావా నువ్వు?
ఒక్క నిమిషం. సిఐ గారు, సిఐ గారు ఏంది అసలు? ఏంది సిఐ గారు?
ఉండో కాదు మేడం, వాడిని అయితే మాత్రం వదిలిపెట్టం మేడం, ఇది పద్ధతి కాదు.
సిఐ గారు ఇది పద్ధతి కాదు. సిఐ గారు పద్ధతి కాదు ఇది.
పక్కరండి
జరగండి.
బాయ్, ఇది మాత్రం పద్ధతి కాదు.
నా కారు ఆపడానికి వీల్లేదు.
ముందుకు వెళ్తే మాత్రం మా వాళ్ళకి ఏదైనా జరిగితే మాత్రం ఊరుకునేది లేదు.
సిఐ గారు నా కారు ఆపడం పద్ధతి కాదు.
లాగుది వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే మేము, కుదరదు.
సిఐ గారు జరగండి, సిఐ గారు జరగండి.
మేము మేడం గుర్తుపెట్టుకోండి మేడం, వాడు కేసులో ముద్దాయని చెప్పి మేము చెప్పాము.
ఎవరు లేరు ఇక్కడ, ఎవరు లేరు, జరగండి.
మీరు లేకపోతే డోర్ ఓపెన్ చేయండి.
సిఐ గారు మీరు పద్ధతి కాదు, జరుగుతున్నా, జరగండి అయ్యా, జరగండి.
మేము అడిగి అడిగి బాయ్ డ్రామా రండి.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఒక నిమిషం జరగండి.
మేమైతే
ఏం రౌడీజం చేస్తున్నారా?
మేడం
మేడం డోర్
తీసుకోండి సిఐ గారు, సిఐ
ముద్దాయి ఉన్నారు,
ఓపెన్ చేయండి మేడం,
గారు తీసుకురండి.
తీయండి.
ఒకసారి జరగండి.
మేడం డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి, మేము వెళ్ళిపోతాం.
డోర్ ఓపెన్ చేయండి మేడం.
ఏం కేసు అయ్యా? ఏం కేసు?
మా దగ్గర రూరల్లో కేసు అయింది, రండి చూపిస్తాను ఎఫ్ఐఆర్ నెంబరు, కేసు కూడా చూపిస్తాను మేడం.
ఏం కేసు? ఏం కేసు? మీ ఇష్టాన్ని కట్టుకుంటే కుదరదు, కుదరదు. అయ్యా జరగండి. పాపారావు గారు జరగండి.
బాబు జరగటానికి లేదబ్బా, మీరు మాత్రం నేను చెప్తున్నాను.
ఎస్ఐ గారు సరే కానివ్వండి, మీ ఉద్యోగాల కోసం మీరు చేస్తున్నారు.
ఇది పోలీస్ అసాల్ట్ చేస్తారా మీరు? పోలీస్ అసాల్ట్ చేస్తారా?
ఏం కడతావు కట్టుకోయా, ఏం కడతావు కట్టుకో, ఇంతకు మించి కట్టేది ఏముంది?
ఏం కడతారో కడతారు మేడం.
సిఐ గారు, సిఐ గారు పద్ధతి కాదు, పద్ధతి కాదు, పద్ధతి కాదు, పద్ధతి కాదు, జరగండి బాబు, బాబు రండి.
మీరైతే మాత్రం మేము వాడు డోర్ అయితే మాత్రం తీసి చూపించండి, మేము వెళ్ళిపోతాం. వాడు లేకపోతే, అతను లేకపోతే మాత్రం డోరు తీసేసి
స్లేవానా పోదప్ప. సిఐ గారు నా కారు మీద మీరు చెయ్యొద్దు, నా కారు మీద మీరు చెయ్యొద్దు.
ఏంటి పోలీసుల మీద దూకుతా ఉన్నా?
ఇది దౌర్జన్యం, ఇది దౌర్జన్యం.
మీరు చేస్తున్నారు మేడం
దౌర్జన్యం అనుకోండి, మీరు
సిఐ గారు
దౌర్జన్యం, మీరు
చేస్తున్నారు దౌర్జన్యం, మేం కాదు.
ఏది నేను చేస్తున్నానా?
చేస్తున్నారు. ఒక ఆఫీసర్ వచ్చి అడుగుతుంటే మీరు ఆఫీసర్
మేము అడుగుతుంటే డోర్ తీయరా
ఆఫీసర్ నేను
అవసరం లేదు.
మీరు మేడం?
గౌరవించట్లేదా?
అవును,
డోర్
ఆఫీసర్ గౌరవించట్లేదు.
గౌరవిస్తే చూపించండి మేడం.
ఏంది ఇచ్చేది?
తీసి చూపించరా మీరు?
ఏందండి?
మా కేసులో ముద్దాయి ఉన్నాడని ఇన్ఫర్మేషన్ మీద వచ్చాము, డోర్ తీసి చూపించడానికి ఏమైంది?
మీ దగ్గర లేరు కదా, చూపించండి,
లేదు కదా, చూపించండి.
సిఐ గారు
మీరు లేకపోతే
చూపించండి.
పదండి, ఏం మాట్లాడుతున్నారు?
అవునండి, ముద్దాయి లేరు అంటున్నారు కదా, చూపించండి.
చూపించండి.
కాదండి, ఏం కేసు అంటున్నా నేను.
మీరు లేవు, ముద్ద
ఏం కేసు?
కేసు కట్టాం మేడం, ఎఫ్ఐఆర్ కట్టాము, రండి చూపిస్తాం ఎఫ్ఐఆర్ కూడా.
కేసు కట్టారు.
రూరల్ స్టేషన్ కాడికి రండి చూపిస్తాం.
పదండి, పదండి, స్టేషన్కి వస్తా, పదండి, పదండి, నేను స్టేషన్కి వస్తాను.
మరి రండి మీరు, మీరు చూపించండి మేడం.
మీరు పదండి, నేను స్టేషన్కి వస్తాను. మీరు పదండి, నేను
మీరు కాదు మేడం,
మీరు
స్టేషన్కి వస్తాను.
మీరు కాదు మేడం, మాకు
కాదు మేడం,
నేను స్టేషన్కి వస్తాను.
కావాల్సింది మీరు కాదండి.
నేను స్టేషన్కి వస్తాను. మీరు ఇష్యూ చేయొద్దు.
మేడం మీరు కాదు మేడం.
స్టేషన్కి వస్తాను.
మీరు నేను చెప్పాను కేసులో ముద్దాన్ని, మీరు ఆ విధంగా సపోర్ట్ చేయొద్దు.
ఏం ముద్దాయండి?
ఎందుకు కరెక్ట్?
ఏం ముద్దాయి?
డోర్ తీసి ఓపెన్ చేయండి.
ఇంత దారుణమా మీరు? సీఏ గారు ఇంత దారుణమా? వస్తున్నా పదండి స్టేషన్కి.
మీరు రండి, మాకు అవసరం లేదు మేడం.
కానీ మీ కారు నేనే ఎక్కుతా, రండి. రండి, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి అంటున్నా.
మీరెందుకు, వాడు కావాలి మాకు. శ్రీకాంత్ రెడ్డి ముద్దాయి అని చెప్పాము.
అసలు పదండి, పదండి, పదండి అంటున్నా.
మీరు డోర్ తీసి చూపిస్తే మేము వెళ్ళిపోతాము. వాళ్ళు లేకపోతే డోర్ తీసి చూపించండి మేడం.
పదండి,
ఓపెన్ చేయమని చెప్పండి డోరు.
పదండి అంటున్నా కదా. ఏంది నా కారు మీద మీరు పడేది?
మేము అట్టలేదు మేడం. కేసులో ఉన్న అతను లోపల పెట్టుకొని తిరుగుతున్నారు మీరు.
మీరు పద. నేను ఏ కేసు లేదు.
మీరు ఆ విధంగా కేసు నమోదు చేసామని చెప్పి మీకు ఎఫ్ఐఆర్ కావాలంటే చూపిస్తాం.
మీరు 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 కడుతున్నారండి ఇల్లీగల్ కేసులు, ఎక్స్టార్షన్లే కదా.
ఎందుకు కడతారు మేడం?
పొద్దున్నేస్తే మీ డ్యూటీ. ఎందుకు కడతారా?
మాకేం అవసరం?
కట్టట్లేదా? మీరేం కట్టలేదా?
తప్పు చేయనప్పుడు కట్టరు మేడం, తప్పులు చేస్తేనే కడతారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇక్కడ కనపడద్దు, మీకు కనపడద్దు. ఇంత దుర్మార్గమా?
చాలా తప్పులు చేస్తేనే కడతారు మేడం.
ఏం కట్టారండి? ఏం చేశారు? ఏం చేశారు?
ముందు మీరు డోర్ ఓపెన్ చేయండి.
చాలా తప్పులు ఏం చేశారు?
బాయ్, డోర్ తీయమ్మా. ఉంటాం, మేము కూడా ఉంటాం. ఎంతసేపు ఉంటారు?
జరగండి. ఏందయ్యా జరగండి. ఏంది దౌర్జన్యం?
మేమేం దౌర్జన్యం చేయట్లేదు, మీరే చేస్తున్నారు.
సిఐ గారు
మీరు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మాకు కోఆపరేట్ చేయాల్సిందే. లేనప్పుడు మేమైతే వదిలేస్తాం.
ఏంటి ఎక్కడ?
మాకేం పని అతనితో, మాకు అవసరం లేదు.
సిఐ గారు ఇది పద్ధతి బాగాలేదు, జరగండి.
పద్ధతి లేదు, ఏం లేదు. ఎన్నిసార్లు చెబుతారు పద్ధతులు?
పూజ.